హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఈరోజు నేను హాఫ్ కేజీ చికెన్ తెచ్చుకున్నాను అండి. చికెన్ చట్నీకి హాఫ్ కేజీ అండి. హాఫ్ కేజీ నా స్టైల్లో చికెన్ చట్నీ ఎలా పెడతాను అనేది మీకు చూపిస్తాను. చికెన్ ముక్కలు ఇట్లా చిన్న చిన్నగా కట్ చేసుకోండి. చూడండి, మరీ పెద్ద సైజు కాకుండా మీకు కావాల్సిన సైజులో, నేనైతే ఇంత చిన్న సైజు కట్ చేసుకుంటా, మీకు కావాల్సిన సైజులో మీరు కట్ చేసుకోవచ్చు. ఇంత చిన్న సైజు కట్ చేసుకున్న తర్వాత మనము ఇందులోకి సాల్ట్ అండ్ పసుపు హాఫ్ స్పూన్ వేసుకుని వీటిని కలిపేసి నూనె లేకుండా వీటిని బాయిల్ చేద్దామండి. ఆయిల్ లేకుండా మూత పెట్టి వీటిని ముక్కల్ని బాయిల్ చేద్దాం. ఇప్పుడు ఫస్ట్ ఇందులో నుంచి నీళ్ళన్నీ వెళ్ళిపోవాలండి. చికెన్లో ఉన్న వాటర్ మొత్తం బయటికి వెళ్ళిపోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా పసుపును మనం సాల్ట్ కలుపుకున్నాక దీనిని చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మనం వీటిని వాటర్ లేకుండా ఉడికించుకోవాలి. సన్నని మన్ ఫ్లేమ్ మీద ఉంచేసి దీన్ని సన్నని ఫ్లేమ్ పెట్టుకొని, అంటే లో ఫ్లేమ్ అంటే బాగా లో ఫ్లేమ్, సిమ్లో కూడా కాదు, కొంచెం సిమ్ కంటే కొంచెం ఎక్కువ పెట్టుకొని దీని మీద మూత పెట్టి ఉంచండి. మూత పెట్టిన తర్వాత నేను ప్రాసెస్లోకి వెళ్దాం, చూపిస్తాను మీకు ఎలా జ ఇందులో వాటర్ అంతా పోవాలండి. వాటర్ అంతా పోయిందాక మనం వీటిని మూత పెట్టి ఉంచేద్దాం. మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఫైవ్ మినిట్స్ ఉంచేసి తర్వాత మనం వేపుకుందామండి. నూనె లేకుండా వేయించాలి వీటిని. అందులో ఉన్న వాటర్ మొత్తం బయటకు వచ్చేసేయాలి, వెళ్ళిపోవాలి బయటికి. అందులో వాటర్ బయటికి వెళ్ళిపోయి ఈ ముక్కల్లో నుంచి మీకు ఏం రావాలంటే నూనె బయటికి రావాలి కొంచెం. అప్పటిదాకా వీటిని వేయించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్ ఇప్పుడు ఎలా వాటర్ అందులో నుంచి బయటకు వస్తున్నాయి. ఈ వాటర్ అంతా పోవాలి ఫ్రెండ్స్.
ఈ వాటర్ అంతా సిమ్లో పెట్టుకొని ఈ చికెన్ కుక్ అయ్యేదాకా మనం చూసుకోవాలండి. ఇందులో వాటర్ అంతా పోయిన తర్వాత చికెన్లో నుంచి ఆయిల్ బయటకు వస్తూ ఉంటుంది. ఆ టైంలో మళ్ళీ మీకు నేను చూపిస్తాను. మళ్ళీ మూత పెట్టేసేయండి. చూడండి ఫ్రెండ్స్, వాటర్ ఎంత వాటర్ వచ్చాయో చూడండి. ఈ వాటర్లోనే ఇదంతా చికెన్ అంతా కుక్ అయిపోతుందండి. తర్వాత మనం ఈ వాటర్ అంతా పోయిన తర్వాత మనం ఆయిల్ వేసుకొని వేయించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా నీళ్ళు ఇట్లా బయటకు వచ్చినప్పుడు మీరు కాసేపు ఉడికించుకున్నాం కదండి, ఒక టెన్ మినిట్స్ ఉడికించుకున్నాం. మళ్ళీ దీన్ని ఈ మూత ఇట్లా పక్కకి ఇట్లా పక్క తీసి ఉంచా కదండి, అలా ఉంచండి. ఇట్లా పక్కకు తీసి ఉంచాలి. పక్క తీసి ఉంచుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని లిడ్ పక్క తీసి కొంచెం అట్లా తీసుకొని ఉంచుకొని మీడియం ఫ్లేమ్లో ఉంచుకోండి. అది చిన్నగా కుక్ అవుతూ ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ నేను ఇప్పుడు ఇది జిఎం ఆయిల్ వాడతానండి, అంటే శనగ నూనె వాడతానండి. అందులోకి ఇప్పుడు నేను వేయించుకొని పెట్టుకున్నాను. నేను మీకు ఇందాక చూపించా కదండి, వాటర్ పోయిన తర్వాత ఈ విధంగా వచ్చాయి ముక్కలు. ఈ ముక్కల్ని నేను ఇని ఈ ముక్కల్ని ఆయిల్లో వేసుకొని వేయించుకోవాలండి. గోల్డెన్ కలర్ వచ్చేదాకా బాగా వేగొద్దండి, బాగా ఫ్రై అవ్వద్దు. అది అని మా మామూలుగా వే వేయించొద్దు. నేను చూపిస్తాను అండి మీకు. గోల్డెన్ కలర్ రావాలి బాగా, ముక్క మాత్రం గట్టిగా అవ్వద్దు. ముక్క గట్టిగా అయితే టేస్ట్. ఇంకోటి ఏంటంటే నేను నూనె లేకుండా ఫస్ట్ ఉప్పు పసుపు వేసి ఎందుకు వేయించానంటే అందులో నుంచి నీళ్ళు మొత్తం తీసేసింది ఎందుకంటే ముక్క నిల్వ ఉండదండి, స్మెల్ వస్తుంది. తర్వాత ఒక టూ డేస్ త్రీ డేస్ బాగుంటుంది, తర్వాత మళ్ళీ స్మెల్ వస్తుంది. అందుకోసమనే మనం ఈ విధంగా అందులో నుంచి వాటర్ పోయిందనుకోండి, ముక్కలో నుంచి వాటర్ వెళ్ళిపోతే ఇంకా మనకి ఆ ప్రాబ్లం రాదు, ఆ వాసన ప్రాబ్లం రాదు. ఇట్లా ఉంటే మాత్రం ఇట్లా చేయించు చేస్తే మీకు నెల రోజులు కూడా నిల్వ ఉంటుందండి, నెల రోజులు కూడా నిల్వ ఉంటుంది. ఇందులో వాటర్ అంతా పోయిందాక నేను తీసి మీకు డ్రై అయిన తర్వాత మీకు ముక్కలు చూపించానండి. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకుంటున్నాం.
ఇదిగోండి ఫ్రెండ్స్,
నాకు చెప్పిన బిజీ వస్తుంది, ఎత్తట్లేదు. అదే అదే.
చూడండి ఫ్రెండ్స్, ఇవి పర్ఫెక్ట్గా ఎగాయండి. ఇప్పుడు పర్ఫెక్ట్గా ఎగాయి, గోల్డెన్ రంగులోకి వచ్చాయి కదా, మీకు కనిపిస్తు కనిపిస్తూనే ఉంది. ఇట్లా వేయించుకోవాలండి. ఇట్లా వేయించుకొని దీన్ని తీసి పక్కన పెట్టిన తర్వాత ఇందులో మసాలాలు ఎలా వేయించుకోవాలి, ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేయాలి ఇందులోకి నేను చూపిస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, నేను ఇందులో నుంచి ఇందులో తీసుకున్న ప్లేట్లోకి. ఇప్పుడు ఇందులో ఈ ఆయిల్లో ఫ్లేమ్ మీడియంలో పెట్టుకొని మనం ఇప్పుడు ఎంత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి, చాలా ఎక్కువ వేయాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎంత ఎక్కువ వస్తే అంత మీకు గ్రేవీ వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఒక ఐదు స్పూన్స్ ఉంటుందండి, ఐదు ఆరు స్పూన్లు ఉంటుంది ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్. దీన్ని వేయించుకోవాలి. ఇందులో హాఫ్ కేజీకి ఫైవ్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్, మినిమం ఫైవ్ స్పూన్స్ ఉండాలి, మ్యాక్సిమం సిక్స్ ఉన్నా పర్వాలేదు. ఫైవ్ స్పూన్స్ మాత్రం ఖచ్చితంగా వేసుకోవచ్చు. వేసుకుంటేనే మీకు గ్రేవీ బాగా వస్తుందండి. మన గ్రేవీ ఎక్కువ ఉండాలి కదండి, గ్రేవీ ఎక్కువ ఉంటేనే మనం తిన్నట్టు ఉంటుంది. ఓన్లీ ముక్కలు ఉంటే ఏం తిన్నట్టు ఉంటుంది, గ్రేవీ కూడా ఉండాలి ముక్క పక్కన. సో ఈ పీసెస్ని మంచిగా గోల్డెన్ కలర్లో వేయించుకొని పక్కన పెట్టుకొని, ఇప్పుడు నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ హాఫ్ కేజీ అండి అది. నేను అల్లం వెల్లుల్లి పేస్టు ఐదు టేబుల్ స్పూన్లు తీసుకున్నాను అండి. ఐదు టేబుల్ స్పూన్లు, ఆరు కూడా తీసుకోవచ్చు, ప్రాబ్లం ఏమి ఉండదు. మంచిగా వేయించుకోవాలి దీన్ని. ఇది వేగిన తర్వాత, ఇది పచ్చివాసన పోయి వేగిన తర్వాత మీరు దీన్ని తీసుకెళ్ళి మొత్తం కూడా నేను ప్రాసెస్ అంతా ఇంకా కలుపుకోవడమే అన్నీ. ఇంకా మనం స్టవ్ మీద పెట్టి చేసేది ఏమి ఉండదు. ఇది ఒక్కటే మనం వేయించుకోవాలి, ముక్కలు ఇది, మిగతా అన్నీ కూడా మనం కలుపుకోవడమే. చాలా ఈజీ అండి, కష్టం అనుకుంటారు కానీ అల్ చికెన్ చట్నీ చాలా ఈజీ ప్రాసెస్.
చూడండి ఫ్రెండ్స్, ఇది చల్లారిన తర్వాత కొంచెం గోరువెచ్చగా గోరువెచ్చగా ఉంది. ఇవి వేగినాయి కదా, వేగిన తర్వాత మనం దీంట్లోకి హాఫ్ కేజీలోకి ఈ ఈ చిన్న గ్లాసు కారం పోస్తున్నాను నేను. తర్వాత మెంతిపొడి హాఫ్ టీ స్పూన్, హాఫ్ కంటే ఎక్కువ అక్కర్లేదు. తర్వాత ఇందులోకి ధనియాల పొడి అండి. ఇది ధనియాల పొడి ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ అండి, ఫోర్ టేబుల్ స్పూన్స్ ధనియాల పొడి. ఆ తర్వాత గరం మసాలా, గరం మసాలా టూ టేబుల్ స్పూన్స్. వీటన్నిటిని మనం ఇలా ఫస్ట్ సాల్ట్ వేసాం కదండి, ఆ సాల్ట్ ఉంది కదా, తర్వాత చూసి మళ్ళీ వేసుకుందాం. సాల్ట్ ఎప్పుడైనా మీరు చూసుకొని వేసుకోవచ్చు, ప్రాబ్లం ఏమీ లేదు. ఎంత ఈజీ ప్రాసెస్ అండి, చూసారు కదా. సాల్ట్ నాకు సరిపోలేదండి, ఇంకొంచెం వేసుకుంటున్నాను. ఇది గోరువెచ్చగా ఉంది కదండి, ఇప్పుడే నిమ్మకాయలు నిమ్ నిమ్మరసం వేయొద్దండి, ఎందుకంటే కొంచెం చల్లారిన తర్వాత నిమ్మరసం వేసుకుందాం. ఇప్పుడు మనం దీంట్లోకి ఒక నాలుగు నిమ్మకాయలు, పెద్ద సైజు అయితే నాలుగు నిమ్మకాయలు ఉంటాయి పడతాయండి. నేను నిమ్మకాయ చూపిస్తాను ఇప్పుడు ఫ్రెండ్స్. నేను నిమ్మకాయ ఈ సైజ్ ఈ సైజు నాలుగు తీసుకున్నాను అండి. చూడండి ఫ్రెండ్స్, ఈ నిమ్మకాయ సైజ్ అయితే మీరు ఫోర్ తీసుకోండి. ఫోర్ అయితే దీనికి సరిపోతుంది ఖచ్చితంగా. హాఫ్ కేజీకి ఫోర్ తీసుకోండి. అదే కేజీ అనుకోండి ఎయిట్ తీసుకోవాల్సి వస్తుంది. అదేవిధంగా కారం నేను చిన్న టీ గ్లాసు తీసుకున్నా హాఫ్ కేజీకి, మీకు కేజీకి అయితే రెండు తీసుకోండి. ఇప్పుడు మనం ఇందులో ఏమేసామంటే అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా, ధనియాల పొడి, అంతే. ఆ తర్వాత నిమ్మరసం, కారం, ఉప్పు, అందుకంటే ఏమీ లేదు. మీరు అల్లం వెల్లుల్లి పేస్టే మీకు ఎక్కువ గ్రేవీని ఇస్తుంది. ఎక్కువ గ్రేవీ అల్లం వెల్లుల్లితోనే వస్తుంది. అల్లం వెల్లుల్లి హాఫ్ కేజీకి మీరు ఫైవ్ are six spoons తీసుకోండి, టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి. అదే నిమ్మకాయలు అనుకోండి, ఈ సైజు నిమ్మకాయలు ఫోర్ తీసుకోండి హాఫ్ కేజీ. కేజీకి అయితే ఎయిట్ తీసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు చల్లారిపోయిందండి. చల్లారిపోయిన దాంట్లో దీనికి నిమ్మరసం వేసేద్దామండి. ఆ నిమ్మరసం మొత్తం ముక్కకు పట్టి పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంటుందండి. ఇది ఒక టూ డేస్ మాగితే మనం తినడానికి ఇంకా మంచి టేస్ట్ వస్తుంది. ఎంత బాగుంటుందంటే మీరు కూడా దీన్ని ట్రై చేయండి, షేర్ చేయండి. బాగుంటే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు లైక్ చేయండి. Thank you friends. ఈ ప్రాసెస్ అనేది చాలా చాలా బాగుంటుందండి. నేను చాలా ఇయర్స్ నుండి, ఒక ట్వెల్వ్ ఇయర్స్ నుండి ఇదే ప్రాసెస్ని పెట్టేది. ఒక నెల రోజులు కూడా ఇది నిల్వ ఉంటుందండి, నెల రోజులు నిల్వ ఉంటుంది. Thank you friends, thank you very much.